ఆటోలు, స్కూటర్లు, కార్లు ఇవన్నీ కూడా తడిచిపోయినాయి. తడిచిపోయినప్పుడు వీళ్ళందరికీ ఏం చేయాలి? కొన్ని కొట్టుకొని పోయినాయి. ఎవరైతే ఇన్సూరెన్స్ ఉందో వాళ్ళందరికీ చెప్పి ఇన్సూరెన్స్ ఇప్పిస్తున్నాం. ఎవరైతే ఇన్సూరెన్స్ కూడా లేని వాళ్ళకి ఏం చేయాలి, అది కూడా ఆలోచిస్తున్నాం. మొట్టమొదటిసారిగా ప్రతి ఒక్క వాహనాన్ని రోడ్డు మీద తేవడం కోసం మెకానిక్లు పంపించడానికి ఒక 5-6 ప్లేసుల్లో ఏర్పాటు చేసి అక్కడ ఇవన్నీ కూడా రిపేర్లు చేయడానికి పెద్ద ఎత్తున పోతున్నాం. ఇంకా ప్రజా చైతన్యం తక్కువ ఉంది. అర్బన్ కంపెనీ ఎట్లా ఉపయోగించుకోవాలో చాలామందికి తెలియదు. తెలియనప్పుడు వాళ్ళకి ఎట్లా చేయాలి? ఇప్పుడే ఒక టెలికాన్ఫరెన్స్ పెట్టమన్నాను. సచివాలయంలో ఉండే సచివాలయం సిబ్బంది, అక్కడుండే వాలంటీర్లు, అదే మరి పార్ట్ టైం పనిచేసే వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా రిక్రూట్ చేసుకొని పెద్ద ఎత్తున చైతన్యం తెమ్మన్నాం. పెద్ద ఎత్తున ఎట్లా టెక్నాలజీ ఉపయోగించు అందరూ ఉపయోగించుకుంటున్నారు. కానీ యాప్ డౌన్లోడ్ చేసుకోవడం, బుక్ చేయడం, వాళ్ళు వచ్చి పని చేశారులే చూసుకోవడం, ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. అలాంటివన్నీ చేశాం. నేను ఒకటే, ప్రతి ఒక్క సంక్షోభం ఒక అవకాశాన్ని ఇస్తుంది. ఇది ఒక సంక్షోభం విజయవాడలో. దీన్ని ఒక అవకాశంగా తీసుకొని టెక్నాలజీ కూడా ఉపయోగించి భవిష్యత్తు రాబోయే రోజుల్లో మనందరం గుర్తుపెట్టుకుంటే ఫ్లెక్సిబుల్ వర్కింగ్ వస్తుంది. ఫ్లెక్సిబుల్ వర్కింగ్ అంటే నాకు నచ్చిన సమయంలో నేను పనిచేస్తాను, అవసరం వాళ్ళకు అవసరమైనప్పుడు మనుషులు కావాలి. ఈ రెండు మ్యాచ్ చేయడానికి టెక్నాలజీ ఉంటుంది. ఒక డ్రైవర్, ఒకప్పుడు ఒక అతనికి తెల్లవారితో స్కూలుకు పోవాలి, డ్రైవర్ కావాలి. ఎయిర్పోర్ట్కి పోవాలి, డ్రైవర్ కావాలి. 2 గంటలే కావాలి, ఆ 2 గంటలకే డ్రైవర్ కావాలి. ఆ టైంలో కొంతమందికి వీలుంటుంది, వాళ్ళు అవి పని చేసుకుంటారు. అదే మరి ఒక వీళ్ళే కాకుండా ఇంట్లో కూర్చొని పని చేయడానికి ఒక ఆడబిడ్డ పని చేస్తుంది, వంట చేస్తుంది, చేసిన తర్వాత కొంత టైం ఉంటుంది. ఆ టైంలో ఫ్రీగా ఉంటే ఒక 4-5 గంటలు పని చేసుకుంటే ఆన్లైన్లో ఒక 20,000 30,000 రూపాయలు సంపాదించే పరిస్థితి వస్తుంది. ఇలాంటివన్నీ కూడా రాబోయే రోజుల్లో ఉండే మార్పులు, వచ్చే మార్పులను ముందుగానే అనలైజ్ చేసి ఎక్కడికక్కడ ఇక్కడుండే సంక్షోభాన్ని ఒక అవకాశంగా తీసుకొని వీళ్ళకి తాత్కాలికంగా నేను ఏం చేయగలుగుతాను, ఇండ్లకు డబ్బులు ఇవ్వాలి, ఇవ్వకపోతే వీళ్ళు నిలదొక్కోలేరు. మొదటి అంతస్తులో ఉండేటి అన్నీ పోయినాయి. రెండోది, రెండో అంతస్తులో ఉండే వాళ్ళు కూడా చాలా వరకు నష్టపోయారు. 10 రోజులు పనే లేదు వాళ్ళకు కూడా. మూడోది, షాపులు ఉన్నాయి, తోపుడు బండ్లు పోయినాయి, చిన్న చిన్న షాపులు పోయినాయి, చిన్న కిరాణా కొట్లు పోయినాయి. ఇంకా అనేక ఎలక్ట్రికల్ షాపు కానీ, ఎలక్ట్రానిక్ షాపు కానీ, జిరాక్స్ మిషన్లు పెట్టుకున్న వాళ్ళు కానీ, చిన్న పెద్ద అందరూ పోయారు. అవన్నీ ఎన్యూమరేట్ చేయమన్నాం. మళ్ళా లోన్ ఇప్పించాలి, వడ్డీ లేని రుణాలు కానీ, రుణాలు తగ్గి వాళ్ళ భారం తగ్గించి ఏం చేయాలని అది కూడా చేయాలి. ప్రతి ఒక్కటి ఒకటి ఆలోచిస్తున్నా. పూర్తిగా ప్రభుత్వమే అన్నీ చేయలేం, కానీ నిలదొక్కుకోవడానికి ఏం చేయాలనో అన్ని విధాల సహాయం చేయడానికి ఈ ప్రభుత్వం ఆలోచిస్తున్నాం.